చెప్పండి, ఆ, ఇంత మూవీ ప్రమోషన్స్కి వచ్చి ఇంత చేయాల్సిన అవసరం ఉందా?
నేనా? ఆవిడ ఇంత రా చేయాల్సిన అవసరం ఉంది. బేసికల్లీ ఆవిడ పందానే అది. రోడ్లో దిగుతా, బజార్కి ఇడిస్తా, రచ్చకిడిస్తా అని ఆవిడ, మీరు వినుంటారు కదా ఆవిడ మాటలు.
పెట్టేయండి, పర్లేదు. నరేష్ కొంచెం లోగో డౌన్ చేయండి, లోగో డౌన్ చేయండి.
సో మీరు ఆడియోలో ఆవిడ చాలా క్లియర్ కట్గా నీ కెరీర్ సర్వనాశనం చేస్తా, నేనేంటో చూపిస్తా, రచ్చకిడుస్తా, పంచాయతీ పెడతా, ఫస్ట్ నుంచి ఇదే కదా. కాకపోతే అప్పుడు మనందరం కూడా ఏమనుకున్నామంటే, సరే ఆవిడ శుద్ధపోస, మనం సపోర్ట్ చేద్దాం, ఆవిడ ఏదో ఆ ఫ్రస్ట్రేషన్లో ఉందనుకున్నాం. మరి మరి నిన్న మీరందరూ ఇప్పటికే వినుంటారు ఆవిడ గుండెకాయ ఎక్కడుందో మీ అందరికీ తెలుసు కదా. మరి మస్తాన్ సాయి దగ్గర ఉన్న గుండెకాయ సడన్గా ఆయన ఆయన గుండెకాయ కూడా ఈవిడ దగ్గర ఉంది అంటున్నారు. మరి రాజ్ తరుణ్ గుండెకాయ ఏం చేసుకుంటుంది ఆవిడ ఇప్పుడు వచ్చి? అంటే ఆవిడకైనా మొహం చెల్లాలి కదా, ఏ మొహం పెట్టుకొని వస్తుంది? నిస్సిగ్గుగా ఇంత జరిగినా కూడా బుకాస్తూ బొంకుతూ ఉంటే మిమ్మల్ని అందరినీ మోసం చేసింది, మీడియాను మోసం చేసింది, మహిళా సంఘాలను మోసం చేసింది. మీరెళ్ళి అడగాలి, చాలా గట్టిగా అడగాలి, ఏమ్మా ఏ మొహం పెట్టుకొని వచ్చావు, ఆయనకి ఇచ్చేసావు గుండెకాయ, మళ్ళీ ఏ ఏ మొహం పెట్టుకొని వచ్చావు, ఆ ఏ ఆ గుండెకాయ తెచ్చుకోరా ఫస్ట్ అని అడగాలా వద్దా? లేదండి మేము ఆవిడ ఏం చెప్తే అంతేనండి అంటారా మీరు? మిమ్మల్ని అందరినీ మోసం చేసింది, చీట్ చేసింది, మీరు అడగాలి. అసలు మీరు ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి.
మరి లావణ్య విషయంలో రాజ్ తరుణ్ ఏం తప్పు లేదంట?
అస్సలు లేదు.
అసలు లేదు.
ఎందుకంటే ఆవిడ మస్తాన్ సాయి వెళ్ళిపోయిన తర్వాత ఈయన మేబీ ఈయన ఏ ఎఫ్ఐఆర్లు పెట్టుకున్న that is none of her business. ఈవిడ క్లియర్గా మస్తాన్ సాయితో ఈవిడ చూపిస్తున్నది ఏంటి, మాల్వి మల్హోత్రా అంటుంది. ఆవిడ ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో. ఈవిడ ఎప్పటి నుంచి? రెండు వేల ఇరవై ఒకటి నుంచి మస్తాన్ సాయితో మూవ్ అయిపోయింది. ఏ అర్హత ఉంటుంది? ఇప్పుడు నేను మాత్రం అందరితో ఉంటాను, నువ్వు మాత్రం నాతోనే ఉండాలనేది ఏ రకమైన న్యాయం?
కానీ ఆమెకి రెండు సార్లు అబార్షన్ చేయించాడు అంటున్నారు కదా,
నాన్న అబార్షన్ చేయించుంటే ఆ కంప్లైంట్లో సెక్షన్ ఉండాలి కదా, త్రీ ఫోర్టీన్ సెక్షనే లేదు. పచ్చి అబద్ధం,
ఆ డాక్యుమెంట్స్ మరి అవన్నీ అబద్ధమేనా దానికి సంబంధించి?
అబద్ధం, పచ్చి అబద్ధం. ఉంటే నిజంగా సాక్ష్యంలో దమ్ముంటే ఈ పాటికి ఎఫ్ఐఆర్లో ఫోర్ నైంటీ త్రీతో పాటు త్రీ ఫోర్టీన్ కూడా ఉండేది, లేదా సెక్షనే లేదు.
మరి రాజ్ తరుణ్ ఆయన ఏ వన్ ఎందుకని పెట్టారు కేసు?
ఆయన మీద పెట్టింది కాబట్టి జనరల్ సి అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఎప్పుడైనా పెడతాడు బేసికల్లీ.
ఎఫ్ఐఆర్ పెడతారు ఓకే, కానీ అతని మీద ఏ వన్ అని పెట్టారంటే ఆ కేసు ప్రూఫ్స్ ఉండబట్టే కదా.
లేదు లేదు కాదు కాదు, ఏ అయ్యయ్యో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను అమ్మాయిని, నేను మీ మీద కేసు పెట్టాను అంటే మీరు ఏమన్నా వేస్తారు దాంట్లో. ముగ్గురు మీద కేసు పెట్టాను అనుకోండి, ఈవిడ ఏ టూ ఈయన ఏ త్రీ అలా వేస్తారు. అది పెట్టినంత మాత్రాన అది దాటి ఛార్జ్ షీట్కి వెళ్ళే అర్హత కూడా లేని కేసు. అందుకనే చెప్తున్నా, ఏ అమ్మాయి అయినా వెళ్ళి పెడితే, మీరైనా అమ్మా మీరైనా మీరు వెళ్ళి ఒక అబ్బాయి మీద పెడితే ఫస్ట్ తీసేసుకుంటారు.
కానీ ఫోర్ నైన్టీ త్రీ కూడా పెట్ట
that doesn't మీన్ ఆవిడ పెట్టిన దాని ప్రకారం ఫోటోలు చూపిస్తే ఒప్పుకుంటారు. సో that doesn't mean ఆయన తప్పు చేశాడని. కాకపోతే ఎప్పుడైతే ఛార్జ్ షీట్ దాకా వెళ్తుందో అప్పుడు దాంట్లో వాళ్ళు నోటీసులు ఇస్తారు.
ఓకే
అదే మీరు అబ్బాయి వెళ్ళి నేను ఈ అమ్మాయి ప్రేమించుకున్నాము సార్, ఈ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఈ అమ్మాయి నన్ను మోసం చేసిందని చెప్పారు అనుకోండి, ఏ పోరా అంటారు.
సరే, ఇప్పుడు అతను తప్పు లేదు, అతను తప్పు లేదు, మరి ఎందుకు మరి పోలీసులు కేసు పెట్టినప్పుడు రావాలి వచ్చి మీరు చేయాలి కదా,
సో అది మన పోరాటం. యా మనది మనదందరిది తప్పు. రాజ్ తరుణ్కి ఎన్నేళ్ళు జైలు శిక్ష పడుతుంది? పదేళ్ళు జైలు శిక్ష పడుతుంది. ఆ రాజ్ తరుణ్ ఒక ధూర్తుడు, ఒక కామదుడు చేసే ఒక్కసారి భయం వేస్తుంది కదా ఎవరికన్నా, పిల్లల్ని
ఎందుకు మరి పోలీసులు
మరి అసలు అఫీషియల్ అఫీషియల్గా బయటికి రావచ్చు, పోలీస్ స్టేషన్ కూడా రావచ్చు కదా.
చంపేస్తారా?
ఇవన్నీ నేను కాదు అని చెప్పడానికి
వచ్చాడు. అయ్యయ్యో మీకు తెలియని విషయం ఏంటంటే రాజ్ తరుణ్ వెళ్ళాడు, మాట్లాడాడు అనే అయింది. కాకపోతే మీడియాకి తెలియలేదు.
మరి అంటే మీడియా తప్పు పడుతున్నారు కదా ఇక్కడ.
చూపించారని చెప్పేసి.
ఎందుకనంటే మీడియా వాళ్ళు, మీరు మీరందరూ కాదు, కొంతమంది ఏం చేశారంటే తమ్నైల్స్ పెడుతున్నారు, రాజ్ తరుణ్కి ఎన్నేళ్ళు జైలు శిక్ష పడుతుంది అది.
బట్ అసలు ఈ కేసులో కేసు రైట్ రైట్ ఇక్కడ సీరియస్ గా భాష గారు, ఈ కేసుకి రాజ్ తరుణ్ కేసుకి లావణ్య కేసుకి మీకు సంబంధం లేదు.
సార్ మీరు కొట్టేస్తారా నన్ను? కొట్టేయండి కొట్టేయండి సార్. కాదు సార్, మీడియా అందరూ సుత్తపూసలేనా?
C C listen listen
అయ్యయ్యో అయ్యో బాబోయ్, చెప్పండి సార్, కొట్టేయండి సార్, కొట్టేయండి,
listen
ఎందుకు కొడతారు? మీ
కొడతారు సార్, కొడతారు, కొట్టండి కొట్టండి.
listen listen భాష గారు వినాలి వినాలి.
ఏం మీరు మీ ఈ రకంగా
అసలు అసలు ఈ కేసుకి మీకు
కాదు సార్, ఇప్పుడు మీడియా అంతా ఒక కుల, మీడియా అందరూ ఒక కులం అని వేసుకొని సార్, అంద పోలీసులోనూ ఎదవలు ఉంటారు, అన్ని అన్నిట్లోనూ ఉంటారు.
మాట్లాడుతుంటే ఎట్లా? అది కరెక్ట్ కాదు కదా అదే.
మీడియాలో కొంతమంది ఇలాంటి తమ్నైల్స్ పెట్టడం వల్ల మన ఆయనకి డ్యామేజ్ జరిగింది.
రైట్ ఇప్పుడు ఇప్పుడు మీడియా అంతా మీరు చెప్తారు, కొంతమంది అని మీరు చెప్తున్నారు.
కాదు, మీరు ఇచ్చిన ఇంటర్వ్యూలు ఏదేది యూట్యూబ్లకి
ఇప్పుడు
ఇది రా
ఇచ్చారో వాటి
లావణ్యకి లావణ్యకి రాజ్ తరుణ్ కేసుకి మీకు సంబంధం లేదు, మీరు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అసలు?
అందరూ కాదు, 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 అందరూ కాదు.
రైట్ రైట్ ఇప్పుడు ఆ కేసుకి మీకు సంబంధం లేదు, లావణ్య వేరే రాజ్ తరుణ్ వేరే, కానీ ఎస్పెషల్ మీరు ఎందుకు మధ్యలో వచ్చారు? మీకు ఏంటి సంబంధం అసలు?
నన్ను లాగిందే మీడియా. నేను ఒకసారి ఒక ఆయన మీడియాలో అందరిని అడుగుతుంటారు కదా, కరాటే కళ్యాణ్ గారిని వీళ్ళని పిలిచి అడుగుతుంటారు, అలా నన్ను అడిగారు. నేను కొన్ని ఫ్యాక్ట్స్ తీసుకొని చూపించేటప్పటికి వైరల్ అయింది, ఇదేదో నిజం ఉంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా అలాంటి రండి మాకు చెప్పండి మాకు చెప్పండి అని పిలిచారు. ఆ రకంగా మొత్తం వెళ్ళిపోయింది అంతే.
మీకేంటి లింక్ వీళ్ళిద్దరి మధ్యలో? రాజ్ తరుణ్ తోనే లావణ్యతోనే?
ఏ లేదు, నాకెవరు నాకెవరు ఏం సార్ బెదిరిస్తారా? ఎంత మీడియా అయితే మాత్రం మాఫియా ఏంటి సార్?
మరి క్వశ్చన్ అడిగితే బెదిరిస్తారంట, కొడతారంటారేంటి?
ఆయన చూపు చూడండి, ఇట్లా చూస్తున్నాడు ఆయన.
ఆ?
నరేష్
కాదు, అది
ఇదేం రౌడీజం సార్?
రౌడీజం.
మీడియా అంటే రౌడీజమా?
అంటే అడిగితే రౌడీజం అంటారా?
అయ్యో మీరు అడుగుతున్నారు సార్, పద్ధతిగా అడుగుతున్నారు. ఆయన చూడండి ఎటు చూస్తున్నాడు, ఏ ఏంది అయ్యా నీ మీద కొట్టేసాను మిమ్మల్ని వచ్చి.
ఇప్పుడు యాక్చువల్ చెప్పండి, నువ్వే అదా ఆయన మీదకి వెళ్తున్నావు కదా ఇప్పుడు,
సార్ చెప్పండి. అయ్యా బిగ్ బాస్ సెలక్షన్లు కూడా అయిపోయినాయి, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అవసరం లేదు.
ఏదో వైరల్ కావడం కోసం.
ఏ అసలే అయ్యో సమస్య లేదు
సార్. ఫ్యాక్స్ ఫ్యాక్స్ చూపించారని చెప్పారు, దాని తర్వాత ఇంకా అక్కడితో ఆగిపోవచ్చు కదా, ఎందుకు వైరల్ అవడానికేనా లేదంటే మీరు ఎస్టాబ్లిష్ అవడానికి మీడియాకి ముందుకు వస్తారు?
సార్. ఇంతమంది మీడియా ఉన్నారు కదా, ఎవరికైనా సరే ఒక్కళ్ళనైనా చెప్పండి, ఇంతమంది నాకు మీరు ఎవరు నాకు తెలిసి ఫోన్ చేయలేదు, ఒక్కళ్ళకైనా సరే నేను ఫోన్ చేసి సార్ నేను మీతో మాట్లాడాలనుకున్నాను వస్తాను చెప్పి ఒక్కళ్ళతో చెప్పించండి సార్, నా కాల్ రికార్డ్ అయినా చూపించండి, గుండు గీచుకుంటా
రైట్, ఎవరైనా ఫోన్ చేస్తే మీరు వెళ్తారా? డెఫినెట్ వెళ్తారా?
నేను వెళ్తున్నాను అంతే. ఫోన్ చేస్తున్నారు, అడుగుతున్నారు, వెళ్తున్నాను, ఎవరినైనా చూపించండి ఒక్కళ్ళకి నేను అంతే.
ఫ్యాక్ట్ నిజం నిజం చెప్పడానికి వెళ్తున్నారా లేదంటే వైరల్ అవడానికి వెళ్తున్నారా?
అలా ఏం లేదండి. సి నేను ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి మీలాగే ఒక నాకు బోల్డంత మంది మీడియా, ఇవాళ నేను మీలాగే ఇక కెమెరా పెట్టుకొని వచ్చిన ఒక మీడియా వాడిని, నేను కూడా మీలాగే ఒక బిగ్ ఎఫ్ఎంలో పనిచేసే ఒక ఆర్జేని, అలా వచ్చి మీలాగే అడుగుతుంటా. నేను కూడా ఏ రోజు నేను ఇటుపక్క రాలి అటుపక్కే ఉండేవాడిని, కానీ సడన్గా ఇది వచ్చిన తర్వాత నాలుగు ఐదు మాట్లాడడం వల్ల ఇట్లా వైరల్ అయింది తప్ప, నేను ఈ పద్దెనిమిది ఏళ్లలో ఈ నాటుకున్న వృక్షానికి ఉన్న బోల్డ్ అని వేళ్ళు ఎక్కడెక్కడో ఉన్నాయి, అందరూ ఫ్రెండ్సే, పిలిచి అడుగుతారు, వెళ్ళకపోతే బాగుండదు.
ఇప్పుడు లావణ్య వస్తుంది కదా, మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు మీరు?
ఏం మీ నన్ను అడగడం కాదు సార్, ఆవిడ ఏం మొహం పెట్టుకొని వచ్చావని అడగండి సార్. మీ గుండెకాయ ఎక్కడ పెట్టుకున్నావు, మీ మొహం ఎక్కడ పెట్టుకుంటావు అని అడగండి అంతే.
నీ లోగో ఇచ్చి నేను పట్టుకుంటాను. వెనక్కి జరిగి, నువ్వు వెనక్కి జరిగి
ఏ నాకు అదేమ్మా, మీరు చేయాల్సిన పని నేను చేస్తున్నా ఎన్నాళ్ళు, మీకు ఎవరికి దమ్ము లేదా ధైర్యం లేదా అడగడానికి అంటున్నా నేను. అడగగలరా? నీ గుండెకాయ ఎక్కడుంది అని అడగగలరా? అడగగలరా చెప్పండి. ఊరికి నన్ను అడుగుతారు, నా చేత నన్ను ముందు పెట్టించి మీరు యుద్ధం చేస్తున్నారు అంతే.
స్టూడియోకి వచ్చి అడిగిన దానికి ఆన్సర్ చెప్పే ధైర్యం మీకుందా?
Okay okay.
స్టూడియోకి వచ్చి అడిగిన దానికి ఆన్సర్ చేసే ధైర్యం మీకుందా?
అస్సలు ధైర్యం లేదు సార్.
ఓకే.